నమస్తే మేడం.
నమస్తే అండి.
మా Nature Meditation Channel NMC channel మీకు స్వాగతం పలుకుతుంది.
Thank you.
మా NMC ఛానల్కి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు కళ్యాణి అండి. మాది నిడదవోలు.
మైక్
మాది నిడదవోలు. అయితే నేను ధ్యానంలోకి వచ్చి ఇది థర్డ్ ఇయర్ అండి.
ఎలా
అంటే ఫస్ట్లోని ఆశ్రమాలకు వెళ్ళడం, కొన్ని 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 ప్రదేశాలకు వెళ్తూ ఉండేదాన్ని. వృద్ధుల ఆశ్రమాలకి అలాంటి ప్లేస్కి వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేస్తూ, నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని.
ఓకే. ఓకే.
అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక తాతయ్య గారు ఒక ఆశ్రమంలో పరిచయం అయ్యారు. ఆయన ఒక 70 ఇయర్స్ ఉంటాయి ఆయనకి. ఉంటే ఆయన పేరవరంలోని ఇలాగా ఉగాది ఉత్సవాలు జరుగుతాయి కదా, అప్పుడు అరే నీకు నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తావు కదా, చాలా బాగుంటుందిరా పేరవరంలోని, చుట్టూ నీకు ఆ క్లైమేట్ బాగా నచ్చుతుంది, నీకు ఆ అట్మాస్ఫియర్ నీకు చాలా నచ్చుతుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తావు నువ్వు అక్కడికి వస్తే చాలా బాగుంటుందిరా, చూడడానికి రారా అని చెప్పేసి చెప్పారు ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఉగాది ఉత్సవాలకి.
ఓకే.
అయితే అలాగా చూడడానికి ఒకసారి వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత అందరినీ చూసి, అదే ఫస్ట్ టైం అసలు ఇలా ఉంటుందని కూడా నాకు తెలీదు, ఇలా వచ్చి ఇలాగ ఇలాంటి ఇలా జరుగుతాయా అని కూడా నాకు తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. Okay.
అక్కడికి వచ్చిన తర్వాత అబ్బా బాగుంది అని చెప్పి అనిపించింది.
ఓకే. ఇప్పుడు రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తారు మీరు?
నేను ఇప్పుడైతే నాకు ఖాళీ ఉన్నప్పుడు మౌనంగా కూర్చొని అలా, మామూలుగా అంటే ఎక్కువ బయటకు వస్తే నేచర్నే ఎంజాయ్ చేస్తాను నేను, చెప్పకపోవడమే.
మామూలుగా అయితే ఎంతసేపు చేస్తుంటారు? ఓకే.
ఇంట్లో మాత్రం ఉంటే మాత్రం సైలెంట్గా ధ్యానమే చేస్తాను, ధ్యానంలోనే.
ఓకే.
ఎందుకంటే ఎక్కువగా నాకు ఖాళీనే ఉంటుంది.
ఏమైనా అనుభవాలు వచ్చినాయా? ఓకే. ఏమైనా అనుభవాలు వచ్చినాయా ధ్యానంలో?
చాలా చాలా వచ్చినాయి.
అనుభవాలు ఏంటండి? ఓకే, కొన్ని అనుభవాలు పంచండి.
ఇప్పుడు ప్రతి మనిషి కూడా బాధలు పడ్డానికి గల బాధలు, కష్టాలు అవి అవి అలా చెప్తూ ఉంటారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే మనసు. మనసు అంటే అరిషడ్ వర్గాలు, కోపం, ద్వేషం, అసూయ, ఇవన్నీ అన్నమాట.
ఓకే.
ఇవి ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన విధానం వలన కావచ్చు, చుట్టూ పరిసరాల విధానం కావచ్చు, వాళ్ళు వీళ్ళు చెప్తారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు మనకి విరోధులు, వీళ్ళు మనకి కావాల్సిన వాళ్ళు, వీళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు, ఏయో ఒకటి చెప్తూ ఉంటారు కదా!
ఉమ్,
సంథింగ్ సంథింగ్. అలాంటియన్నీ అంటే వింటూ పెరుగుతూ మనం వాళ్ళు చెప్పిన విధానాల్లో కావచ్చు, చుట్టుపక్కల పరిసరాల ప్రభావం కావచ్చు, అవన్నీ వింటూ వింటూ పెరుగుతాం కదా!
ఉమ్,
అవే మన మైండ్‌లో అలానే ఉండి, మనం ఏం చేయాలనుకున్నా గానీ ఒక మనిషిని చూస్తే మనకి చెడ్డలా.
ఉమ్,
అంటే ముందు ఆల్రెడీ మనం సెట్ చేసుకుంటాం కదా! మైండ్‌లో వీళ్ళు చెప్పినయి, వాళ్ళు చెప్పినయి అలా అలా. అలా వీళ్ళు చెడ్డోళ్ళని, వాళ్ళు ఎలా అని, మనకి వీళ్ళు కావాల్సినోళ్ళని, వీళ్ళు కావాల్సినోళ్ళు కాదని, లేదంటే ఇంకా రకరకాలనమాట.
ఓకే.
మనసుకు సంబంధించినటువంటి మనసు మనసంటే అరిషడ్వర్గాలు.
ఉమ్,
అదంతా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తూ ఉంటదనుకోండి.
సూపర్. మరి పౌర్ణమికి అమావాస్యకి ధ్యానం, అదే పౌర్ణమి రోజు ధ్యానానికి అమావాస్య రోజు ధ్యానానికి ఏమైనా డిఫరెన్స్ తెలుసుకున్నారా?
ఆ! ఉంటదండి. తప్పకుండా ఉంటది.
ఓకే.
మనలో ఉన్న నెగెటివ్స్ థాట్స్ ఏయైతే ఉంటాయో లోపల, అంటే స్టక్ చేసుకొని లోపల ఏయైతే ఉంటాయో, అవి ఈ అమావాస్యకి, పౌర్ణమికి ఈ ధ్యానం చేయడం వలన శక్తి, ఆ ఎనర్జీస్ ఎక్కువ ఫ్లో అవ్వడం వలన ఒక్క ఇంత ఉండేది నాలుగింతలు ఎక్కువైపోతదనమాట లోపల.
ఉమ్, ఓకే.
కొంతమంది అనుకుంటారు ధ్యానంలోకొస్తే బాధలొచ్చేస్తున్నాయి, కష్టాలొచ్చేస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటారు.
ఉమ్,
కానీ ఆ లోపల స్టక్ అయిపోయిందంతా కూడా పైకి లేపుతది.
ఓకే.
దాని వలన అలా అలా అనిపిస్తదనమాట.
ఓకే. ధ్యానంలోకి రాకముందు ఏమైనా నాన్ వెజ్ తినేవారా?
నాన్ వెజ్ అంటే పడదు నాకు. చిన్నప్పటి నుంచి పడదు గానీ, అప్పుడప్పుడు ఎప్పుడైనా బలవంతంగా ఇంట్లో అలా అలా అప్పుడప్పుడు పెట్టేవారు.
ఓకే. మరి ఇప్పుడు మానేశారా కంప్లీట్గా?
అసలు నాకది సెట్ కాదు కదా! ఇంక బాడీకి ఎందుకని అవాయిడ్ చేసేసాను పూర్తిగా.
ఓకే. Okay, very good. మరి ఇప్పుడు మీకు నేచర్ అంటే ఇష్టం అంటున్నారు కాబట్టి నేచర్కి సంబంధించిన క్వశ్చన్ వస్తుంది మీకు. ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలను ఏమో చెరువుల్లా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
వాతావరణ కాలుష్యం ఏర్పడుతది. మరి ఇప్పుడు ఎన్నో యంత్రాలు ఏంటంటే మారుతున్న సమాజం అన్నీ ప్రతీదీ మారుతున్న విధానం బట్టి అన్నీ అలాగా నరికేసి చెట్లు అన్నీ నరికేసి అంటే కాలుష్యం మరి ఉంటుంది కదా!
ఉమ్,
అందుకే కదా నేచర్‌లోకి అందరూ వచ్చేసేది.
అంతే కదా.
అక్కడక్కడ ఉండకుండా.
ఉమ్,
మంచి ప్లేసెస్ ఎక్కడున్నాయా అని చూసి ఇలా ఇలా ఎంజాయ్ చేయడానికి వచ్చేస్తూ ఉంటారు.
అవును.
సిటీల్లో చూసారుగా ఎలా ఉంటదో కాలుష్యరహితంగా, కాలుష్యంగా ఉంటది కదా!
అవును.
ప్రతీదీని పొల్యూషను ప్రతీదీ.
కరెక్ట్. కరెక్ట్.
దానివల్ల కూడా స్ట్రెస్ ఉంటది బాగా.
అవును.
ఇంకా
ఇంకా మీలో ఏం మార్పు వచ్చింది ధ్యానం వల్ల మీలో? చెప్పండి.
నాకు ఏం తెలుసుకున్నానంటే మనసు మనసనేది ఏర్పడడానికి కారణం ఏంటంటే అరిషడ్వర్గాలతోనే ఇది మనసనేది ఏర్పడతదనమాట.
ఉమ్,
ఏర్పడి ఏదైనా ఇంకా అదే నడవడానికి మూల కారణం అవుతది.
ఓకే.
కాబట్టి కోపం, ద్వేషం, అసూయ ఇలాంటి ఈర్ష్య భావాలు ఇవన్నీ కూడా ఏమిటి మనకి త్రిగుణాలు ఉంటాయి కదా!
హ్మ్.
తత్వగుణం, రజోగుణం మనకి ఉంటాయి కదా!
ఓకే.
తమోగుణం, రజోగుణం, సత్వగుణం.
హ్మ్.
ఈ తమోగుణం, రజోగుణం ఈ 2 అంటే తమోగుణంలో భయాలు, టెన్షన్స్, ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి. రజోగుణంలో కోపం, ద్వేషం, అసూయ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఈ రెండిటిని సమానంగా చేస్తేనే సత్వగుణంలోకి వస్తది.
అవును.
కాబట్టి అప్పుడు మనం కూల్‌గా, ప్రశాంతంగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపులు మనం ఒక చిన్న విషయాన్ని చూసి ఎంతో భయపడుతూ ఉంటాం. అంటే నూతిలో కప్పలాగా అన్నట్టు భయపడుతూ ఉంటాం.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్న భాష ప్రపంచంలోని ఎన్నో రకాల భాషలున్నాయి.
అవును.
ఎన్నో రకాల కులాలు, ఎన్నో రకాల మతాలు, ఎన్నో రకాల వర్గాలు, ఎన్నో రకాల భేదాలు, ఎన్నో రకాల రకరకాల రకరకాలుగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నన్ను ఎవరో ఏదో అన్నారని చెప్పేసి లోపల ఒక ఆలోచన నెగెటివ్‌గా ఆలోచించేసుకుంటూ ఉంటాం. కానీ కూడా వాళ్ళకి గుర్తుంటది.
హ్మ్.
ఎందుకంటే లోపల ఉన్న ఇప్పుడు బయట జరుగుతున్నయన్నీ కూడా స్ట్రక్ అయి ఉంటాయి కదా! ఈ ధ్యానం చేయడం వలన ఇప్పుడు ఏమవుతదంటే టెన్షన్స్, స్ట్రగుల్సు, రకరకాల ఇరిటేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా!
హ్మ్.
ఇవన్నీ కూడా వేవరింగ్స్ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇవి కంట్రోల్ చేయాలంటే గనక ప్రశాంతంగా కూర్చొని, కళ్ళు మూసుకొని ఏమి వినకుండా అసల చెప్పాలంటే ఏమి శబ్దం రూప స్పర్శ అయ్యే ఉంటాయి కదా! అవేమీ లేకుండా కళ్ళు మూసుకొని అలా ప్రశాంతంగా కూర్చుంటే జరుగుతున్నాయి, జరగబోతున్నాయి అసలు ఏంటనేది కూడా అర్థమవుతది. అవగాహన వస్తది.
యెస్.
అలాగే పిల్లలకు కూడా చదువుకున్నదంతా కూడా మెమరీ మంచిగా పవరు వచ్చి బాగా ఇంకా బాగా వేరే ఇంకా చదువుకొని ఇంకా ఇంకా హైయెస్ట్ అంటే ఇంకా చాలా కనిపెడుతున్నారు చూసారా? అలాంటియి చేయడానికి కూడా ఆస్కారం ఉంటది.
ఓకే మేడం. మరి మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు మా NMC channel తరపు నుంచి ధన్యవాదాలు madam.
Thank you. Thank you.